పిల్లలు లేని వారికి సంతానం, ఇక ఇల్లు లేని వారికి ఇల్లు. ఇక్కడ ఇదే ట్రెండ్. ఇంతకీ ఎక్కడో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని ఈ గ్రామంలో మహంకాళి బోనాలకు చాలా ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే స్వయముగా వెలిసిన మహంకాళి గ్రామం మొత్తం కులమత విభేదాలు లేకుండా బోనాలు చేసి జోడెడ్ల బండ్లతో ఊరు మొత్తం తిరుగుతారు. అదేవిధంగా కొన్ని వందల సంవత్సరాల నుండి ఒకే బండి ముందు తిరగడం వంశపారపర్యంగా వస్తుంది. అయితే ఎటువంటి కోరికైనా తీర్చే మహంకాళి దేవత దర్శనం కోసం భక్తులు ముంబై, ఢిల్లీ వంటి ఇతర రాష్ట్రాల నుండి వస్తున్నారని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. గత వంద సంవత్సరాలు తాత ముత్తాతల నుండి వంశపారపర్యంగా వస్తున్నటువంటి పాదూరి శంకర్ రెడ్డి నల్గొండ జిల్లాలోని చిత్తలూరు గ్రామంలో వెలిసిన మహంకాళి దేవాలయం గురించి చెప్పిన వివరాల ప్రకారం ఈ క్రింది విధంగా ఉన్నాయి. మహంకాళి దేవత కోరుకున్న వారికి కొంగు బంగారమై కోరిన వారి కోరికలను తీరుస్తుంది. ఇక ఇక్కడికి హైదరాబాద్, తెలంగాణలోని వివిధ జిల్లాల నుండి, అదేవిధంగా మహారాష్ట్రలోని ముంబై, ఢిల్లీ రాష్ట్రాల నుండి భక్తులు రావడం జరుగుతుంది. పిల్లలు లేని వారికి పిల్లలు, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇల్లు వచ్చే విధంగా కోరికలు నెరవేరుతాయని భక్తులు చెబుతున్నారు. ఈ చిత్తలూరు గ్రామ ప్రత్యేకత ఏంటంటే కులమతాలకు అతీతంగా ఎటువంటి భేదం లేకుండా అందరూ కలిసి మహంకాళి బోనాలు నిర్వహిస్తారు. అదేవిధంగా కొన్ని వందల సంవత్సరాల నుండి పలారం బండి ఒకే ఇంట్లో వంశానుక్రమం ఇక్కడ ప్రత్యేకత. అదేవిధంగా కొనసాగిస్తున్న గ్రామ పెద్దలు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసి ఉండడం, ఊరు ఊరంతా అందరూ ఆడబిడ్డలు ఎక్కడున్నా చుట్టుపక్కల రాష్ట్రాల నుండి భక్తులు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇక ఈ పండక్కి జిల్లా ఉన్నతాధికారులతో పాటు రాష్ట్ర నాయకులు కూడా వస్తారు. ఊరు ఊరంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మహంకాళి తల్లి కాపాడుతుందని నమ్మకంతో భక్తులకు ఉంది. కాబట్టి ఇంత ఆనందంగా గ్రామ ప్రజలు జరుపుకోవడం చేస్తారని తెలియజేస్తున్నారు ఊరి పెద్దలు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.